చెప్పండి.
చంద్రబాబు నాయుడు ఇచ్చిన బియ్యమే బియ్యము. ఇంకా మాకు అసలు ఏ సరుకులు మాత్రం అందల. ఒక బియ్యం గింజ కూడా మాకు ఇవ్వాల.
స్టోర్లో బియ్యమే రావట్లేదు.
బస్తాలు బస్తాలు వస్తే సింగనగరు అటు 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 వెళ్ళినాయి కానీ మాకు అసలు రానే రాలేదు. ఏ బ్లాక్ 13కి అసలు ఏమీ రాలా. మంచినీళ్ళు అంటే తిన్నాయి, ఆహారం పొట్లాలంటే వచ్చినాయి. ఇప్పుడు బియ్యం కానీ ఎచ్చాలు కానీ సరుకులు కానీ ఇవన్నీ వచ్చినాయి, కూరగాయలు కానీ వచ్చినాయి కానీ ఒక్కటి కూడా మాకు రాలేదమ్మా అసలు.
అంటే ప్రభుత్వం ఇచ్చినవి వచ్చినాయి కానీ బయట వాళ్ళు మీకు రావట్లా.
వచ్చినాయి కానీ బయట వచ్చినాయి, వ్యాన్లో టాటర్లో వచ్చినాయి కదా,
మొన్న మేము బీసీవై తరపున పంచాం, అవి కూడా మీకు రాలా.
అసలు ఏమీ రాలేదమ్మా. కావాలంటే మా ఇంట్లో చూసుకోండి, కావాలంటే సరుకులు ఏమున్నాయో
అంటే మేము అక్కడ పంచాం, ఎక్కడ అదే కాలువ బోట్లు వేసుకుని వెళ్ళారు, అది సింగనగర్ అన్నారు.
ఇటే రానే రాలేదమ్మా. వచ్చినా కూడా లైన్గా తీసుకుంటే అందరికీ అందుతుంది. ఒక్కడ కూడా సరిగా ఇవ్వలేదు అసలు. ఇటు రాలా ముందు ఏ బ్లాక్ 13కి అసలు రానే రాలేదు.
ఏదైనా వచ్చినా కానీ అటు హెచ్ బ్లాక్లు అటు డిస్లాండ్ అటువైపు వెళ్తున్నాయి కానీ ఇటువైపు అసలు ఏవి రాను రావట్లేదు. వచ్చినా కూడా చేతికి కూడా ఏదో అందనట్లా తీసుకున్నాం.
ఏం అందలేదు.
అసలు మీది పూర్తిగా అడ్రస్ చెప్పండి ఇక్కడ.
A block 13, Bombay colony A block 13 number
Bombay colony A block apartment.
అంటే మీకు ఇక్కడ ఏమి రావట్లా.
apartment, single ఇల్లు.
ఏం రావట్లేదు, ఒక్క వస్తువు కూడా రాలేదు.
ఏమి రాలేదమ్మా అసలు.
వచ్చినా సరే కింద వాళ్ళకి అందవు, పైన ఉన్న వాళ్ళు ఎంతవరకు పీకేసుకోవడమే అంతే.
అసలు ఎవరికి ఇస్తున్నారు?
అంటే ఇది
లైన్గా లేవు అసలు. ఇప్పుడు కింద ఉన్న వాళ్ళకి ఇంటింటికి బస్తా బియ్యము కూరగాయలు సరుకులు ఇస్తామని అన్నారు. ఎక్కడ హెచ్ బ్లాక్ లో ఇచ్చారు, హెచ్ బ్లాక్ మొత్తం ఇచ్చారు, కింద లైన్ వాళ్ళకి అందరికీ ఇచ్చారు. మా కాడికి వచ్చేసరికి అసలు ఒకటి లేదు, ఒకటి కూడా అందరూ మాకు అసలు.
అదేమంటే ఇటు ఇవ్వద్దు అన్నారు, అందుకే ఇటు పక్కకు మేము రావట్లేదు అని అంటున్నాను.
అవునా?
మేము మా ఇల్లు మునగలేదమ్మా,
అక్కడికి వెళ్ళి మా మీద ట్రాక్టర్ కాడికి వెళ్ళి అడిగితే మరి ఇటు ఎప్పుడు వస్తారండి అని అడిగితే ఇటు పక్క ఇవ్వద్దు అన్నారమ్మా, మాకు తెలియదు అన్నారు.
ఎవరు ఇవ్వద్దన్నది ఎవరు? అదే ఎందుకు
ఏమేం పాపం చేసామా మరి?
ఏమో తెలీదు, ఏం చెప్పట్లేదు.
అంతా మునిగిపోయి చేసి ఆ మంచాలు గించాలు మొత్తం
పీకల వరకు లోతు వచ్చింది, ఇంట్లోకి పీకల వరకు లోతు
అంటే వీళ్ళకి వాటర్ ఇక్కడ వరకు వచ్చిందంట. అంటే చూడండి, అంటే ఇంత పైకి వచ్చింది అన్నమాట ఇక్కడ వరకు.
పాడైపోయింది.
అంటే మొత్తం
మేడం. అసలు ఏమి లేవు. మా ఇంట్లోకి వెళ్ళి చూసుకోండి ఒకసారి, వచ్చిన వాళ్ళే ఆశ్చర్యపోయారు మా ఇంట్లోకి.
వాషింగ్ మిషన్లు ఏంటి అన్ని మొత్తం పాడైపోయినాయి. ఇంకా మంచాలు కూడా మా అయితే తీనివ్వలేదు, మంచాలు కూడా ఉన్నాయండి అసలు మా ఇంట్లో.
అసలు
చెంగలింట్లో 3 రోజుల దాకా నీళ్లు పోలే. 3 రోజుల దాకా పోతే ఏమైపోతాము?
అందిన వాళ్ళ వరకే అందినాయి మేడం, అందిన వాళ్ళు అల్లాడిపోతున్నారు మేడం.
ఒక
మొత్తం సామాన్లు
ఇంటికి వచ్చి
గింజ బియ్యం గింజ
మాది బీసీవై కార్యక్రమం మూడో విడత ఉంది.
కనీసం
మేము 2 విడతలు చేసాం ఇక్కడ. మూడో విడత తప్పకుండా నేను ఈ ఏరియాకి నేను మా సార్తో మాట్లాడి నేను తీసుకొచ్చే ప్రయత్నం నేను చేస్తా.
పంపించమ్మా, ఎగబడుకోకుండా లైన్ గా నుంచోని చక్కగా తీసుకునేటట్టుగా చేయండి
పంపించాం.
లైన్ పడతాం మేడం.
అమ్మా.
అది కింద వరకే
ఎక్కడి నుంచి ఉన్నారండి?
అసలు ఎవరు నుంచోబట్టే
2 విడతలు మేము పంచామా? అస్సలు పోలీసులు కూడా కంట్రోల్ చేయలేకపోతున్నారు.
అట్లయితే
ఇంటింటికి ఎవరింటికి వాళ్ళు చెప్పుకుంటూ
చేయలేరు మేడం, చేయలేరు.
అలా కాదు, ఇంటింటికి
ఇప్పుడు
పోవాలండి మేడం.
ఇస్తామని చెప్పండి.
నేను నాకు 4 ఆపరేషన్లు అయినాయి, నేను ఎక్కడికన్నా పరిగెట్టగలను?
ఇప్పుడు కింద ఇళ్ళు ఉన్నాయి కదా.
నేను పరిగెట్టలేను.
అవును అవును.
నాకు ఒక్క రూపాయి కూడా అందలేదు, నాకు బియ్యం కూడా అందలేదు.
పరిగెత్తే వాళ్ళ పరిస్థితి పరిగెత్తి తిరిగిపోతున్నారు. మాలాంటి పరిగెత్తాల పరిస్థితి ఏమీ లేదు.
నా కొడుకు
తెచ్చుకున్న వాళ్ళు తెచ్చుకొని తిన్నారు.
బాధపడకండి.
ఏడుపు తప్ప ఏం లేదు మేడం.
వెళ్ళటం అక్కడ దాకా వెళ్ళటం, జనాలన్నీ మూగిపోవడం, నా మీద పడిపోతారు, నాకు భయం వేసి నేను వచ్చేయడం అంతేగాని ఏమైనా అందుకోలేని పరిస్థితి.
ఇంటికి ఇవ్వాలి. ఇప్పుడు హెచ్ బ్లాక్లకి ఇచ్చినప్పుడు మాకెందుకు ఎవరు? మేమేం పాపం చేసామని?
ఈ బ్లాక్లకి ఏమీ అందలేదు మేడం. ఆ బ్లాక్
హెచ్ బ్లాక్లకి ఇచ్చినప్పుడు మేమేం పాపం
మా అబ్బాయికి అయితే పని కూడా పోయింది. రాలేదని చెప్పి తీసేశారు.
అవునా?
ఆహారం ఏంటి మాకు పరిస్థితి ఏంటి అసలు?
ప్రభుత్వం మీకు అన్ని బాగానే చేస్తుంది కదా?
చేస్తుంది, అది అందరు ఇచ్చేది
ప్రభుత్వం చేస్తుంది మేడం, రావట్లేదు మా దాకా కింద కింద.
ప్రభుత్వమే కూడా మీకు రావట్లేదా? ప్రభుత్వమే కూడా రావట్లేదా?
రావట్లేదు. ఒక స్టోర్ బియ్యం ఒకటి అందిని మాకు.
ప్రభుత్వం కూడా మీ దాకా రానివ్వట్లా?
రానివ్వట్లేదు.
ఆ సరుకులు బియ్యం.
మరి చంద్రబాబు నాయుడు గారికి ఏమైనా చెప్తారని చెప్పండి.
చెప్పక.
చెప్పండి, మీరు చెప్పండి.